Praise the Lord. అందరూ బాగున్నారా? ఈరోజు మన వాగ్దానము కీర్తన 113 5వ వచనం. కీర్తన 113 5వ వచనం. బైబిల్ ఉన్నవారు తీసి చదవండి. ఉన్నతమందు ఆసీనుడై ఉన్న మన దేవుడైన యెహోవాను పోలి ఉన్నవాడు ఎవడు? ఉన్నతమందు ఆసీనుడై ఉన్న మన దేవుడైన యెహోవాను పోలి ఉన్నవాడు ఎవడు? ఈరోజు పాఠము మన దేవుడైన యెహోవాను పోలి ఉన్నవాడు ఎవడు అంటున్నాడు. అంటే దావీదు అనే భక్తుడు దేవుణ్ణి పోలినవారు, మన దేవుడైన యెహోవాను పోలినవారు ఎవరూ లేరని తన హృదయంలో దేవునితో మాట్లాడుకుంటున్నాడు. తన హృదయంలో తన ప్రాణముతో తన ఆత్మతో మాట్లాడుతున్నాడు. ఎందుకు ఈ మాట చెప్పగలిగినాడంటే మన దేవుడైన యెహోవాను పోలినవాడెవడు? ప్రియమైనటువంటి దేవుని బిడ్డ, ఈ యెహోవా ఎవరు అని నీవు గ్రహించినావా? మోషే దేవుని దగ్గరకు వచ్చి ప్రజలతో నన్నేం చెప్పమంటావు, యెహోవా ఎవరు అంటే అంటాడు కదా, నేను ఉన్నవాడను అనువాడైనటువంటి దేవుడను అంటాడు. అంటే యెహోవాను మాటకు ఉన్నవాడు అనువాడు అని అర్థం వస్తూ ఉంటుంది. ఈ ఉన్నవాడు అనువాడైనటువంటి దేవుడు ఏ విషయాలలో తనకు సమమైనటువంటి వారు లేరు అని బైబిల్ గ్రంథంలో ప్రవక్తలు, బైబిల్ గ్రంథకర్తలు గ్రహిస్తూ వచ్చారంటే ఒక 5 విషయాలు బైబిల్ గ్రంథంలో నుండి మనము పరిగేరుకుంటాం. మొట్టమొదటిగా చూడండి, మీకా గ్రంథము 7వ అధ్యాయము, మీకా గ్రంథము 7వ అధ్యాయము 18వ వచనం. మీకా గ్రంథము 7వ అధ్యాయము 18వ వచనం మధ్యలో నుండి ఉంటుంది. వారు చేసిన అతిక్రమముల విషయమై వారిని క్షమించు దేవుడనైన నీతో సమముడైన దేవుడున్నాడా అంటున్నాడు. అంటే మీకా గ్రంథకర్త ఏమి గ్రహించినాడు? ఈ యెహోవాను ఏ విషయాలలో సమమైన వారు లేరు అని గ్రహిస్తూ వచ్చాడంటే 7వ అధ్యాయం 18వ వచనంలో వారు చేసిన అతిక్రమముల విషయమై వారిని క్షమించు దేవుడు అయిన నీతో సముడైన వాడు ఉన్నాడా అంటున్నాడు. అంటే క్షమించే విషయంలో యెహోవాను పోలిన వారు ఎవరూ లేరు. క్షమించే విషయంలో యెహోవాతో సమమైనటువంటి వారు ఎవరూ లేరు అని ఈ మీకా గ్రంథకర్త దేవుని హృదయాన్ని గ్రహించగలుగుతూ వచ్చినాడు. అంటే ఏ విషయాల్లో దేవుడు పోలిన వారు భూమి మీద కనబడట్లేదంటే క్షమించే విషయంలో. దేవుని బిడలారా, ఈ యెహోవా దేవుడు ఎవరంటే క్షమించే దేవుడు. క్షమించుటలో ఇతని కంటే సమమైనటువంటి వాడు ఈ లోకంలో ఎవరునూ కనబడరు. వారి అతిక్రమల విషయమై, మనుషుడు చేసినటువంటి దోషముల విషయమై, మనుషులు చేసినటువంటి అపరాధాల విషయమై, మనుషులు చేసినటువంటి అతిక్రమముల విషయమై క్షమించుటలో దేవుడు తనలాంటి సమమైనటువంటి వారు ఎవరూ లేరంటున్నాడు. అంటే దేవుడు క్షమించే దేవుడు. నువ్వు ఎలాంటి ఘోర పాపివైనా సరే, ఎలాంటి అపరాధంలో ఉన్నా సరే, ఎలాంటి అంధకారంలో చిక్కబడినా సరే దేవుడు క్షమించే దేవుడు. దావీదు అన్నాడు, యెహోవా నిన్ను పోలినవాడు ఎవడునూ లేడు. అంటే మొట్టమొదటిగా క్షమించుటలో తనలాంటి సముడైనటువంటి దేవుడు ఎవడు? దావీదు కూడా పొరపాటు చేస్తూ వచ్చినాడు. దావీదు కూడా ఒక దినాన దేవుని సన్నిధిలోకి యుద్ధానికి వెళ్లకుండా ఒంటరివాడుగా ఉన్నప్పుడు అపవాది చేత ప్రేరేపింపబడి పాపంలో పడిపోయినాడు. ఎంతో నష్టపోయినాడు. కుటుంబంలో పిల్లలు తన నుండి దూరం అయిపోయినారు. రాజ్యము తన నుండి దూరం అయిపోయింది. ఆనందము తన నుండి దూరం అయిపోయింది. రక్షణ తన నుండి దూరం అయిపోయింది. విశ్వాసత తన నుండి దూరం అయిపోయింది. సమాధానం తన నుండి దూరం అయిపోయింది. నాననుకున్నటువంటి వారు అనేకులు కూడా అందరూ దూరం అయిపోయినారు. ఒంటరి వాడైపోయినాడు. దేవుని సన్నిధిలో తిరిగి వచ్చి దేవాదయతో నన్ను క్షమించు అన్నాడు. తను చేసిన అతిక్రమల విషయమై, తను చేసిన దోషముల విషయమై దేవుడు క్షమించినాడు. అప్పుడు అంటున్నాడు, యెహోవా మన దేవుడైన యెహోవాను పోలినవాడు ఎవడునూ లేడు. క్షమించుటలో ఆ దేవుని పోలిన వారు మరి ఎవరు లేరు. శిలువ మీద దొంగ కూడా దేవాదయతో నన్ను క్షమించుము అన్నప్పుడు క్షమించినాడు. అందుకొరకు ఒక శిష్యుడు పేతురు యేసు ప్రభు వారి దగ్గరకు వచ్చి ప్రశ్నిస్తాడు, నా సహోదరుడు తప్పిదము చేసిన యెడల నేను ఎన్ని మార్లు క్షమించాలన్నప్పుడు 70 ఏండ్ల వరకు క్షమించమని. 7 మార్లు మట్టుగా అంటే 7 రోజులు క్షమించి 7వ రోజు విశ్రాంతి దినమున బలలో చేవేయాలని తలస్తూ వచ్చాడేమో. 7 మార్లు మట్టుక అంటే 7 మార్లు మటుకు కాదు, 70 ఏళ్ల మటుకు క్షమించము. క్షమించుటలో దైవ ఆశీర్వాదము దాగి ఉన్నది. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, అందుకొరకు యోబు కూడా తన యొక్క స్నేహితుల విషయమై పశ్చాత్తాపడతాడు, క్షమిస్తాడు. ఎప్పుడైతే ఆ మనస్సును కలిగి ఉన్నాడో అప్పుడు యోబు రెండంతల దీవెన ఆశీర్వాదము పొందగలుగుతూ వచ్చాడు. దేవుడు క్షమించే దేవుడు. క్షమించుటలో ఆయన పోలిన వాడు ఎవరునూ లేరు. నీవు కూడా క్షమాపణ పొంది ఇతరులను క్షమిస్తే దైవ దీవెనలు పొందుతావు, దైవ ఆశీర్వాదాలు పొందుతావు. బైబిల్ సెలవిస్తూ ఉంటుంది, ఏ భేదం లేదు, అందరూ పాపం చేసి దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకపోతున్నారు. పాపం వలన వచ్చు జీతం మరణం. ఇది దేవుని krupavaram. ప్రభువైన యేసుక్రీస్తునందు నిత్య జీవం. నువ్వు క్షమించబడకపోతే నరకముంది, అగ్నిగుండం ఉంది, పాతాళముంది, అక్కడ వేదన, కేకలేస్తావు. భూమి మీద క్షమించబడకుండా నువ్వు పరలోక రాజ్యం వెళ్ళలేవు, మోక్షానికి వెళ్ళలేవు, దేవుని చూడలేవు, దేవునితో సదాకాలము నీవు జీవించలేవు. దేవుని బిడ్డలారా, ఇంకా నీవు పాపంలో ఉంటే ప్రభువైన యేసునందు విశ్వాసం ఉంచుము. అప్పుడు నీవును నీ ఇంటి వారు గొప్ప ఆత్మరక్షణ పొందుదురు. మొట్టమొదటిగా క్షమించే విషయంలో ఆయన పోలిన వారు ఎవరూ లేరు. రెండోదిగా చూడండి, రెండవ దినవృత్తాంత గ్రంథములు 6వ అధ్యాయము 14వ వచనం. రెండవ దినవృత్తాంత గ్రంథములు 6వ అధ్యాయము 14వ వచనం. యెహోవా ఇశ్రాయేలు దేవా, హృదయపూర్వకంగా నిన్ను అనుసరించి నీ భక్తులను నిబంధన నెరవేర్చుచు కృప చూపుచు నుండు నీ వంటి దేవుడు ఆకాశమందైనను భూమి అందైనను లేడు అంటున్నాడు. అంటే రెండోదిగా దావీదు ఏమి గ్రహిస్తూ వచ్చాడంటే, మొట్టమొదటిగా క్షమించే విషయంలో అతనంటే సమానమైన వాడు ఎవరూ లేరని గ్రహించాడు. రెండోదిగా ఏమంటున్నాడు? కృపను చూపుచుండు నీ వంటి దేవుడు ఆకాశమందైనను భూమి అందైనను లేడు. తన సేవకుడైనటువంటి దావీదు అంటున్నాడు ఏమని? కృప చూపే విషయంలో నీ వంటి వాడు ఎవడునూ లేడు అంటున్నాడు. దేవుని బిడ్డలారా, అంటే దేవుడు రెండోదిగా కృప చూపేవాడు. కృప దేవుని బిడ్డలారా, మొట్టమొదటిగా ఆది కాండము 6వ అధ్యాయంలో చూస్తాం. నోవాహు దేవుని ఎదుట కృప పొందినవాడు. అందరూ నశించిపోతున్నా సరే దేవుడు నోవాహు విషయంలో తన కృపను చూపి తాను తన కుటుంబము ఆ ఓడలోకి ప్రవేశించడానికి కొరకే ఆ కృప దోహదపడతా వస్తూ వచ్చింది. అనేకులు నశించిపోయినప్పటికీ కూడా దేవుని యొక్క కృప నోవాహు యొక్క కుటుంబమును ఆ ఓడలో భద్రపరుస్తా వచ్చింది. ఈ కృప నీకు ఎక్కడ దొరుకుతుందంటే యేసుక్రీస్తు ప్రభువారిలో ఈ కృప దొరుకుతుంది.
యోహాను సువార్త మొదటి అధ్యాయము 5-6 వచనాల్లో, ఆది యందు వాక్యము ఉండెను, వాక్యము దేవుని యొద్ద ఉండెను, ఆ వాక్యమే దేవుడై ఉండెను, ఆ వాక్యమే కృపా సత్య సంపూర్ణుడుగా మన మధ్య శరీరధారిగా వచ్చి మన మధ్య నివసించెను అంటున్నాడు. ఆ వాక్యమే ఆ యొక్క కృప. దేవుని బిడలారా, రెండోదిగా కృప చూపే విషయములో దేవుడు వంటి సముడైనటువంటి వాడు ఎవరునూ లేరు. అందుకొరకు గొడ్రాలుగా ఉన్నటువంటి హన్నా విషయమై దేవుడు కృప చూపినాడు. అవమానములో నిందలో ఉన్నటువంటి ఆ యొక్క మరియా యోసేపుల విషయమై దేవుడు కృప చూపినాడు. ఎలిజబెత్ విషయమై దేవుడు కృప చూపినాడు. దేవుని బిడలారా, నీవు కూడా ఈ కృపకు దూరంగా ఉంటున్నావేమో. ఈ కృప నీకు కూడా దేవుడు తన కృపను చూపేవాడుగా ఉంటున్నాడు. కృప ఏమి జ్ఞాపకం చేయబడుతుందంటే, మనము దేనికైతే పాత్రులము కామో, దేనికైతే అర్హులము కామో దాని అర్హులుగా చేస్తూ ఉంటుంది. దేవుని బిడలారా, దేవుని రాజ్యానికి నీవు నేను మనం అర్హులము కాము. కానీ దేవుని యొక్క కృప మనల్ని ఏం చేస్తుంది? దేవుని రాజ్యానికి వారసులుగా చేస్తుంది, హక్కుదారులుగా చేస్తుంది. బైబిల్ గ్రంథంలో ఒక మనుష్యుడు ఉన్నాడు, సౌలు. అంటున్నాడు కదా, నేను కృప పొంది తిని అంటాడు. నేనేమై ఉన్నానో దేవుని కృప వలనే అంటాడు. పూర్వకము దూషకుడును హింసకుడును హానికరుడును, అదే దేవుడు తన కృపను బట్టి నన్ను తన పరిచర్యకు నియమించినాడు అంటాడు. అనే పరిచర్యకు సౌలు పాత్రుడు కాదు. అయితే దేవుడు తనను పాత్రులుగా చేస్తాడు. ఆ కృప పరిచర్యకు పౌలును అర్హుడుగా, ఒక పాత్రుడుగా సిద్ధపరుస్తా వచ్చింది. నీవు నేను మనము కూడా ఆ దేవుని రాజ్యానికి, దేవుని మాటలు ప్రకటించడానికి పాత్రులము కాము. కానీ దేవుని కృప నిన్ను నన్ను మనల్ని ఏం చేస్తుందంటే ఆ రాజ్యానికి పాత్రులుగా చేస్తుంది. మొట్టమొదటిగా యెహోవా నీ వంటి వాడెవడు, శ్రమించుటలో దేవుని వంటి వాడెవడు లేడు. రెండోదిగా కృప చూపుటలో దేవుని వంటి వాడెవడు లేడు. మూడోదిగా కీర్తనల గ్రంథము 35వ అధ్యాయం. కీర్తనల గ్రంథము 35వ అధ్యాయం. కీర్తనల గ్రంథము 35వ అధ్యాయం 10వ వచనం. యెహోవా నీ వంటి వాడెవడు? మించిన బలము గలవారి చేతి నుండి దీనులను, దోచుకుని వారి చేతి నుండి దీనులను, దరిద్రులను విడిపించువాడవు నీవే అంటున్నాడు. అంటే మించిన బలము గలవారి చేతి నుండి విడిపించువాడు ఎవడునూ లేడు. అంటే విడిపించుటలో దేవుని వంటి వాడు ఎవడునూ లేడంట. మించిన బలము గల వారి చేతి నుండి.
అంటే దావీదు దేవుని దగ్గర ఇది గ్రహిస్తూ వచ్చినాడు. ఎందుకంటే ఇశ్రాయేలు ప్రజల మీద గొల్యాతు సవాళ్ళు విసురుతూ వచ్చాడు. మీలో బలమైన వాడు ఎవడైనా ఉంటే, మగతనం కలిగిన వాడు ఎవడైనా ఉంటే, సాటి అయిన వాడు ఎవడైనా ఉంటే నా మీదకు రండి అన్నాడు. గొల్యాతు ఇశ్రాయేలు ప్రజల మీద సవాలు విసిరాడు. దేవుని బిడలారా, సౌలు రాజు భయపడ్డాడు, ప్రజలు భయపడ్డాడు, సహోదరులు భయపడ్డాడు. ఒక చిన్నవాడైనటువంటి దావీదు దేవుని వంటి వాడు ఎవడూ లేడని గ్రహిస్తూ వచ్చాడు. క్షమించే విషయంలో ఎవడూ లేరని గ్రహిస్తూ వచ్చాడు. కృప చూపే విషయంలో ఎవడూ లేడని గ్రహిస్తూ వచ్చాడు. మూడోదిగా ఏమని గ్రహిస్తూ వచ్చాడంటే, మించిన బలము గల వారి చేతిలో నుండి విడిపించువాడెవడును. గొల్యాతు ఇశ్రాయేలు ప్రజల కంటే మించిన బలము గలవాడు. కానీ మీలో ఉన్నవాడు లోకంలో ఉన్నవాని కంటే గొప్పవాడు. ఆ బలమైనటువంటి దేవుడు తన హృదయంలో ఉన్నాడని గ్రహించి యుద్ధానికి వెళ్తూ వస్తూ వచ్చినాడు. ఈ ఫిలిష్తీయుడు ఎంతటి వాడు? యెహోవా దేవుడే యుద్ధము జరిగించునన్నాడు. దేవుని పేరట వెళ్ళాడు. ఆ గొల్యాతును ఒకే ఒక ఒడిశలతో కొట్టి చంపేసినాడు. అప్పుడు అంటున్నాడు, అయ్యా, మించిన బలము గల వారి చేతిలో నుండి విడిపించుటకు నీ వంటి వాడెవడునూ లేడు. ఫరో కూడా ఎర్ర సముద్రము దగ్గర ఇశ్రాయేలు ప్రజలను బాధిస్తూ వచ్చాడు. వాళ్ళు కూడా ఆ ఎర్ర సముద్రములో ఫరో ఏమైపోయినాడో గ్రహిస్తూ వచ్చి, మించిన బలము గలవాడు ఫరో. ఇశ్రాయేలు ప్రజలు బలహీనులుగా ఉన్నారు ఎర్ర సముద్రము దగ్గర. అయితే దేవుడు ఆ బలవంతుని చేతిలో నుండి విడిపించుటకు బలవంతుడైనటువంటి దేవుడు, మించిన బలము గారు ఆ చేతిలో నుండి ఆయన విడిపించు దేవుడు. నీ వంటి వాడెవడు లేడు. మూడు విషయాలు: క్షమించే విషయంలో అతని వంటి వాడు ఎవడు లేడు. కృప చూపేసే విషయంలో దేవుడి వంటి వాడు ఎవడును లేడు. విడిపించే విషయంలో యెహోవా వంటి వాడు ఎవడును లేడు. నీకు కూడా గొల్యాతు లాంటి వాళ్ళు ఉన్నారేమో, ఫరో లాంటి వాళ్ళు ఉన్నారేమో. ఒక దినాన వారి బలమే వారికి ఏం చేస్తుందంటే బలహీనపరిచే దినం ఒకటి రాబోతుంది. భయపడమాక, యేసునందు విశ్వాసముంచుము. నీకంటే బలమైనది నీ శరీరము, నీకంటే బలమైనది నీ శత్రువు, నీ చుట్టుపక్కల ఉన్నటువంటి వారు. అయితే వారిని కూడా విడిపించడానికి ఈ దేవుడు బలమైనటువంటి వాడు. యెహోవా నీ వంటి వాడెవడు లేడు. దేవుని బిడ్డలారా, మూడోదిగా చూడండి, ఇంకా ఇంకేంటంటే మూడు విషయాలు చూస్తూ వచ్చాం. ప్రభుచిత్తమైతే మిగతాది ఎప్పుడైనా చూస్తాం. మూడోది ఏంటంటే, నాలుగోది ఏంటంటే దైవత్వంలో తన వంటి వాడు ఎవడును లేడంట. ఇక్కడనే రాస్తూ వచ్చినారు మొదటి రాజుల గ్రంథం 8వ అధ్యాయము 23వ వచనములో, ఆకాశమందైనను ఆకాశం క్రిందమైనను నీ వంటి వాడు ఎవడునూ లేడంట. అంటే దైవత్వములో ఆయన ఎక్కడున్నా సరే తన దైవత్వాన్ని కాపాడుకునేవాడు, తనలాంటి వాడు ఎవడునూ లేడు. ఐదవదిగా ఏముందంటే కీర్తనల గ్రంథము రెండవ సమూయేలు గ్రంథం 7వ అధ్యాయము 22వ వచనం. రెండవ సమూయేలు ఘనత కలిగినటువంటి అయా దేవుడు, మన దేవుడు ఎలాంటి వాడంటే ఘనత కలిగినటువంటి దేవుడు. ఘనత కలిగినటువంటి దేవుని విషయంలో తనలాంటి వాడు ఎవడునూ లేడంట. దేవుడు ఘనత కలిగినటువంటి వాడు. తనను ఘనపరచు వారిని దేవుడు ఘనపరిచే దేవుడు. యెషయా అది చూస్తూ వచ్చినాడు. దేవుడు ఎలాంటి ఘనత కలిగినటువంటి వాడు గ్రహిస్తూ వచ్చినాడు. అక్కడ 24 పెద్దలు, దూతలు దేవుణ్ణి ఘనపరుస్తూ వచ్చినారు. యెహోవా పరిశుద్ధుడు, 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 పరిశుద్ధుడని దేవుణ్ణి ఘనపరుస్తూ వచ్చినాడు. యెహోవా నీలాంటి ఘనత కలిగినటువంటి వాడు ఎవరునూ లేడు. తర్వాత దేవుణ్ణి ఘనపరచడం మొదలుపెట్టాడు. దేవుడు తనను కూడా ఘనపరుస్తూ వచ్చాడు యెషయాను. దేవుని బిడ్డలారా, ఘనత విషయంలో దేవుడు వంటి వాడు ఎవడునూ లేడు. మొర్దెకై కూడా ఈ ఘనత కలిగినటువంటి దేవుణ్ణి గ్రహించినాడు. అహష్వేరోషు రాజు దినాలలో, ఎస్తేరు దినాలలో ఈ మొర్దెకై దేవుణ్ణి ఎరిగి దేవుని మార్గంలో నడుస్తూ వచ్చినాడు. మొర్దెకైని ఒక దినాన దేవుడు ఘనపరుస్తూ వచ్చాడు. మొర్దెకై దగ్గరకు వెళ్ళి అడిగితే, యెహోవా ఘనత కలిగినటువంటి వారిలో నీ వంటి వాడు ఎవడును, ఘనపరిచే విషయంలో నీ వంటి వాడు ఎవడునూ లేడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, మన దేవుడు ఇలాంటి వాడు. యెహోవా నీ వంటి వాడు ఎవడును లేడు. దావీదుని కూడా అడిగితే దావీదు కూడా అదే అంటాడు కదా. ఎక్కడో గొర్రెలు కాసుకున్నటువంటి దావీదును దేవుడు ఘనపరుస్తూ వచ్చినాడు. ఇశ్రాయేలు ప్రజలకు రాజుగా చేస్తూ వచ్చినాడు. దేవా, నేనెంతటి వాడను, ఈ ఘనతకు నేను పాత్రుడను కాదన్నాడు. ఘనత కలిగినటువంటి దేవుడు తన బిడలను ఘనపరిచే విషయంలో తనలాంటి వాడు ఎవడునూ లేడు. యెహోవా నీ వంటి వాడెవడును, మొట్టమొదటిగా క్షమించుటలో ఆయన వంటి వాడు ఎవడూ లేడు. కృప చూపించే విషయంలో ఆయన వంటి వాడు ఎవడూ లేడు. మించిన బలము గల వారి చేతిలో నుండి విడిపించువారు ఆయన వంటి వారు ఎవరునూ లేరు. నాలుగోదిగా దేవుని బిడ్డలారా, ఘనత కలిగినటువంటి దేవుడు.
నీవు కూడా ఇలాంటి దేవుణ్ణి నమ్మి నీవు కూడా క్షమించబడాలని, కృప చూపించబడాలని, అలాగే దేవుని యొక్క దైవత్వంలోకి రావాలని, అలాగే ఘనపరచబడాలని, ఆ మించిన బలము గల వాని చేతిలోనే విడిపించబడి శాంతి, సమాధానం, నెమ్మది పొందాలని మేము ఈ వాక్యం ద్వారా జ్ఞాపకం చేస్తూ ఉంటున్నాం. ప్రభువైన యేసునందు విశ్వాసం ఉంచు. అప్పుడు నీవు నీ ఇంటి వారు గొప్ప ఆత్మరక్షణ, పాపక్షమాపణ పొందుతారు. ఈ దేవుడు ఘనత కలిగిన దేవుడు, క్షమించే దేవుడు, కృప చూపించే దేవుడు, విడిపించే దేవుడు, ఘనపరిచే దేవుడు. ఈ దేవుని యందు విశ్వాసం ఉంచు. గొప్ప ఆత్మరక్షణ, పాపక్షమాపణ, నెమ్మది పొందు. Praise the Lord.